రైతుల ఐక్యత, రైతులకు రెండు లక్షల రుణాన్ని రెండు లక్షల రుణాన్ని వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా.
నెల రోజులు అవుతుంది సార్ స్టార్ట్ అయ్యి ఖరీఫ్, ఇప్పటి వరకు దాని ఊసేస్తలేదు. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు ఇస్తామని అన్నది అది కూడా లేదు. ఫసల్ బీమా రైతులు ఇబ్బంది పడ్డప్పుడల్లా మీ దగ్గరికి వచ్చి మేము మొదలు పెట్టుకుంటే అవుతున్నది. అయితే వర్షాలు ఎక్కువ వర్షాలు పడి లేకపోతే వేరే విధంగా పంటలు నష్టపోయినప్పుడు ఫసల్ బీమా యోజన దేశమంతా అమలు చేస్తున్నారు. ఇక్కడ చేస్తామని చెప్పారు, అది కూడా ఇది లేదు సార్. వీటన్నిటిని మీరు
రుణాన్ని వెంటనే, రైతులకు రెండు లక్షల రుణాన్ని వెంటనే, రైతు భరోసాను వెంటనే, రైతు భరోసాను వెంటనే, రైతాంగానికి ఐదు వందల రూపాయలు వరి బోనస్ను వెంటనే.
వ్యవసాయం చేసే రైతులు అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అంతకుముందు పెనం మీద ఉన్న వల్ల రైతుల పరిస్థితి ఇలా పొయ్యిల పడ్డట్టుంది. ఇప్పుడు చూడుర్రి, రైతు భరోసా గతంలో ప్రభుత్వం అయితే కరెక్ట్ టైంకి అయినా ఇస్తుండే. ఈసారి రైతు భరోసా ఇప్పటి వరకు కూడా ఏ రైతు కూడా అందలే. అంతకుముందు ఐదు వేలు ఇస్తున్నారు, ఇప్పుడు ఏడు వేలున్నర ఇస్తున్నారు సీజన్కి. ఆ ఏడు వేలున్నర కూడా ఐదు వేలు కూడా దిక్కులేదు. గతంలో వీళ్ళు ఏం చెప్పారు అదే మేము అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా ఎట్లయితే అమలు చేస్తుందో అది కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ అమలు చేస్తామని మొన్న ఎన్నికల హామీలో చెప్పారు. మరి ఏనాటి కూడా అది ఇంకా అమలుకు నోచు నోచుకుంటలేదు. అట్లాగే రుణమాఫీ రుణమాఫీ జూన్లో ప్రతి రైతు రుణం తీసుకుంటాడు, మళ్ళీ అది చేస్తాడు. ప్రతి రైతు ఏంటంటే డిఫాల్టర్గా తయారైండు. మళ్ళీ ఏదన్నా లోన్ దొరికే పరిస్థితిగా లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా పాన్ కార్డుల వాళ్ళకి చూపిస్తుంది. ప్రతి రైతు ఎక్కడ పోయినా వీళ్ళకు ఏ లోన్ కూడా వచ్చినట్లేదు. రెండు లక్షలు మాఫీ చేస్తామన్నారు, మన విధి విధానాలను ఇంకా ఖరారు చేయలేదు. ఇప్పటి వరకు కూడా మాఫీ అనేది కాలయాపన చేస్తుంది తప్ప ఏది లేదు.
ఈ తెలంగాణ రైతాంగ సమస్యలపై కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. గత ఏడు నెలల క్రితం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆరు గ్యారెంటీల పేరుతో అధికారంలోకి వచ్చి రైతులకు కూడా అనేక హామీలు ఇచ్చింది. రైతు రుణమాఫీ ఏకకాలంలో రెండు లక్షలు చేస్తామని, మీరు ఇప్పుడే తీసుకోర్రి, మేము ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. నిజంగా వారి మేనిఫెస్టోలో అనేక అంశాలు రైతుల కూలీలకైతేనేమి, కౌలు రైతులకైతేనేమి, అదేవిధంగా రైతు భరోసాతో పాటు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు ఇచ్చింది వాళ్ళు ఏదైతే రేవంత్ రెడ్డి ఎంతో గొప్పగా చెప్తున్నా మా సోనియమ్మ, మా రాహుల్ గాంధీ ఈ మేనిఫెస్టో విడుదల చేస్తున్నారు, వెంటనే మేము ఈ అధికారంలోకి రాగానే వెంటనే మొదటి సంతకం దీని మీదనే రైతుల సమస్యల మీదనే పెడతామని చెప్పిర్రు. నిజంగా ఆ మేనిఫెస్టో మీద విలువ లేదా?
ఆ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖార్గే గారు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ చేతుల మీదుగా విడుదల చేసిన మేనిఫెస్టో అది మేనిఫెస్టో కాదా? ఇందిరాభవన్ నుంచి నేను అనేక సార్లు మాట్లాడుతున్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు సమా దుంకినట్టు నిజంగా రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే ఈ ఏదైతే మన జగిత్యాల జిల్లా రైతాంగం అనేక సందర్భాల్లో అనేక పోరాటాలు చేసి ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలని వారు పోరాటం చేయడం జరిగింది. దాని మీద హామీ ఇచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దాన్ని నెరవేర్చే స్థితిలో కానీ ఆ ఫైల్ను కదిపే స్థితిలో లేదు. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. మేము ఉద్యమం తీసుకుంటాం. మా గౌరవ ఎంపీ గారు చెప్పడం జరిగింది, దానిపై మీరు నిజ నిర్ధా నిర్ధారణ కమిటీ వేయండి, ఖచ్చితమైన వాల్యూ ఏదైతే దాని వాల్యూ ఎంత ఉన్నదో ఆ వాల్యూను మీరు మాకు ప్రొడ్యూస్ చేయండి. వెంటనే ఎవరైతే ప్రైవేట్ వాళ్ళు కానీ లేదా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మేము ఆ ఫ్యాక్టరీని తెరిపిస్తామని వారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ పేరు కానీ అదేవిధంగా రైతు భరోసా కమిటీలు వేస్తున్నారు. మీరు ఎందుకు కమిటీలు వేస్తున్నారు? మీరు మేనిఫెస్టోలో ఖచ్చితంగా ఇస్తామని చెప్పిర్రు కదా, ఆ విధంగా వెంటనే రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ వెంటనే ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున మేము కార్యక్రమాలు తీసుకుంటామని మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా కిసాన్ మోర్చా అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.